మల్లికార్జున గురు, నేను ధ్యానం చేసుకొని నా తల బరువెక్కుతుంది గురు. ఓ ఇది కూడా చాలా సింపుల్ క్వశ్చన్ అమ్మా. ఎందుకంటే ఇప్పుడు వరకు ఎవరైతే మెసేజ్లు పెట్టారో, సత్యనారాయణ కావచ్చు, ప్రవీణ కావచ్చు, వీళ్ళందరూ పాత వాళ్ళందరూ మొదట్లో వచ్చింది అది బరువు ఎక్కడం, దాన్ని ఎలా తగ్గించుకోవాలని చెప్పాను, జరుగుతుంది వాళ్ళకి. అది చిన్న ప్రాబ్లం. ధ్యానంలో కదా, ధ్యానంలో బరువు ఎక్కితే ఒకటే మూలాధారంలో మొదలుపెట్టిన వెంటనే అప్పుడు ఆ బరువు తగ్గిపోద్ది. అంటే మూలాధారం అంటే వెనుబొమ్మ కింద, లోయర్ బ్యాక్ కింద మనసు కేంద్రీకరిస్తే తగ్గిపోద్ది. అది ఒకటే సొల్యూషన్. తర్వాత సత్యనారాయణ, 3 రోజుల క్రితం మీరు నాకు ధ్యానంలో కనిపించారు గురువుగారు, నేను టిఫిన్ చేయలేదు, డైరెక్ట్గా భోజనం చేశాను అని చెప్పి మాయమయ్యారు. జనరల్గా ఎక్కువసార్లు అదే జరిగింది. నేను టిఫిన్ చేయను, చాలా తక్కువ. టిఫిన్ అనేది ఏమి ఉండదు పర్టికులర్గా, ఓన్లీ పాలు అప్పుడప్పుడు.